ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వర్లరా, మరి వేదిక మీద ఉన్నటువంటి దైవజనులకి, పెద్దలకి, కూడి వచ్చిన మీ అందరికీ, మరి ముఖ్యంగా మనం ఇలా కూడుకోవడానికి కారణమైనటువంటి ఇద్దరు నవ వధూవరులు దంపతులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు మన సమయం చూస్తే ఇది వినే సమయం కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే తినే సమయంలాగా కనబడుతుంది. ఆల్రెడీ మీరు కూర్చున్న పొజిషన్ చూడండి ఒకసారి కదా. అసలు ఏ మ్యారేజెస్లో కూడా ఇలాగ డైనింగ్ టేబుల్ వేసి చైర్స్ వేసి ఇలా కూర్చోబెట్టడం మనం ఎక్కడా చూడలేదు. ఇది చాలా అద్భుతంగా ఉంది. కనుక ప్రియులారా, మీరు వినడానికంటే తినడానికి మంచి రెడీగా ఉన్నట్టుగా మనకి పొజిషన్ ఏర్పాటు చేసినట్టుగా కనబడుతుంది. అయినా దేవుని మాటలు చాలా గొప్పవి కనుక భూమి మీద ఏ దంపతులు కలవాలన్నా, ఎవరు ఎవరితో జీవితాన్ని సాగించాలన్నా దానికి ప్రధానమైన కారణం దేవుడు. కాబట్టి మరి ఇంతవరకు పాటల ద్వారా మనం ఆనందపడ్డాం, పెద్దల యొక్క గ్రీటింగ్స్ ద్వారా ఆనందపడ్డాం, మీ బంధువులు మీ మిత్రులు ఎక్కడి నుంచో వచ్చి మిమ్మల్ని కలవడం వల్ల సంతోషపడ్డాం. మరి మనందరికీ దేవుడైనటువంటి ప్రభు ఇలాంటి వివాహ జీవితంలో ఆయనేమనుకుంటున్నాడో కూడా మనం తెలుసుకోవాలి. అలాగ ఒట్టిని వెళ్ళిపోకూడదు ప్రియులారా. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు చెబుతూ 5వ అధ్యాయంలో 28 నుంచి 32 వరకు మనం చూస్తే, ఇందాక వాక్యపఠనాన్ని చేసి చూపించారు కాబట్టి చదివించారు పెద్దలు. అక్కడ 28 నుంచి 32 వరకు చూస్తే ఏమని ఉంటుందంటే, ఎవరైనా బైబిల్ ఉంటే చెల్లమ్మళ్ళు చదివించండి అమ్మ. అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యలను ప్రేమించబద్దులై ఉన్నారు. తన భార్యను ప్రేమించేవాడు తన్ను తాను ప్రేమించుకుంటున్నాడు. శరీరమును ద్వేషించేవాడు ఎవడూ లేడు, కానీ ప్రతివాడును తనను పోషించి సంరక్షించుకొను. మనము క్రీస్తు శరీరమునకు అవయవములో ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి బాగా వినాలి ప్రియులారా. చాలా గొప్పదైనటువంటి మహారహస్యాలు. పాత నిబంధన కాలంలో సొలొమోను గారు ఎంత జ్ఞానో, క్రొత్త నిబంధనలో సేమ్ అలాంటి జ్ఞానం కలిగినటువంటి దైవ సేవకులు అపోస్తలుడైన పౌలు గారు. ఎందుకంటే వీళ్ళు చెప్పే మాటలు సాధారణమైనవి కాదు ప్రియులారా. ఒకసారి ఆలోచిస్తే భార్య భర్తల గురించి చెబుతూ మధ్యలో పౌలు గారు క్రీస్తుని సంఘాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు చూడండి. భార్యాభర్తల గురించి చూస్తూ పురుషుడు తన శరీరం వలనే తన భార్యను ప్రేమించాలి అని చెప్పి ఎందుకు ప్రేమించాలో చెప్తున్నారు. ఎందుకు ప్రేమించాలంటే ఇది క్రీస్తుకుని సంఘానికి సాదృశ్యమంట. దేవుని బిడ్డలారా, అంటే మ్యారేజీలో వివాహ కార్యక్రమంలో భార్య భర్త ఈ బంధం ఎలాంటిదో అలాగే క్రీస్తు సంఘము అలాంటి బంధాన్ని కలిగి ఉందంట. అంటే మరి క్రీస్తు ప్రభువారు సంఘం ఏమైనా చిన్నదా? యేసు ప్రభు గారు అంటే ఎంత గొప్ప దేవుడైనా అంతటి మహాశక్తి కలిగినటువంటి దేవుని యొక్క పాత్రని పురుషునికి ఇచ్చాడు, భర్తకిచ్చాడు. దేవుని బిడ్డలారా, మరి తన స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘాన్ని పెళ్లి కుమార్తెతో పోలుస్తున్నాడు. ఆలోచించండి. దీన్ని పౌలు గారు ఇంకా కిందకు చదివితే ఈ మర్మము గొప్పది అని ఉంటుంది చూడండి కింద. ఇది ఏంటమ్మా? వివాహం చేసుకోవడం. ఆ పురుషుడు ఈ స్త్రీ ఒంటరిగా బ్రతికిన వీళ్ళు వివాహ దాంపత్య జీవితంలో ఒక్కటిగా ఏర్పడడం అనేది ఇది మర్మమంట. ఏంటి దీంట్లో ఉన్న మర్మం? ఇది ఎప్పటి మర్మం అని ఆలోచిస్తే, పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకుంటాడు అన్నారు చూడండి. నిజమా అండి? ఏంటండి, 26 సంవత్సరాలు పెంచి పోషించిన తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి వీళ్ళిద్దరికీ పెళ్లి సంబంధాలు కుదిర్చి కనీసం ఒక 2 నెలలు అవుతుందేమో. దేవుని బిడ్డలారా, 2 నెలలు పెళ్లి చూపులు జరిగాయి, పెండ్లి పత్రికలు వేయించుకున్నారు, బంధువులకు చెప్పుకున్నారు, స్పీకర్ గారిని ఏర్పాటు చేశారు, మ్యారేజ్ రిజిస్టర్ గారిని ఏర్పాటు చేశారు, గెస్టులను ఏర్పాటు చేశారు. ఇవంతా జరిగి 2 నెలలు అయిపోయింది ఇది. కానీ వీళ్ళిద్దరూ ఇలాగ ఏర్పడాలి అనడానికి దేవుని సంకల్పం ఉందే. అలాగే తండ్రి తల్లి కలిసి బాబుని 26 సంవత్సరాలు పెంచారు, పాపని ఒక 22, 23 సంవత్సరాలు పెంచారు కదా. మరి ఈ సంవత్సరాలు సంవత్సరాలు తల్లిదండ్రుల ప్రేమ 2 నెలల్లో ఎగిరిపోయిందేంటి?
వాళ్ళిద్దరిని విడిచిపెట్టి వీళ్ళిద్దరు ఏం చేస్తారంట? హత్తుకుంటారంట. దేవుని బిడ్డలారా, ఇన్ని సంవత్సరాలు పెంచి ప్రేమించి చదివించి గొప్ప చేసిన తల్లిదండ్రుల్ని విడిచిపెట్టేసి వీళ్ళిద్దరూ ఒకటైపోవడం ఏమన్నా న్యాయం అండి? ఆలోచించండి. ఇది అర్థం కాక కోడలు వచ్చిన తర్వాత అమ్మ ఏమంటుందంటే, కొడుకు తల్లిదండ్రుల కంటే చెల్లమ్మలు పాపోళ్ళని బాగా చూడడం చూసి ఎవరికైనా మనసు చివుక్కుమంటది. ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో ఏమంటారంటేనండి, రే వీడికి పెళ్ళం వచ్చిన తర్వాత తల్లి దయ్యమైపోయింది, తల్లి అల్లమైపోయింది, పెళ్ళం బెల్లమైపోయింది అంటారు. చూసారా పిల్లలు? కనుక ఇలాగా ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన వాళ్ళని విడిచిపెట్టి 2 నెలల్లో 3 నెలల్లో ఇలా కలిసిపోవడం అనేది ఇది మర్మం అంటున్నాడు దేవుడు. ఎప్పటి మర్మం అంటారా? పౌలు గారు తన తండ్రిని తల్లిని విడిచి పురుషుడు భార్యను హత్తుకుంటాడని చెప్పే మాట ఎప్పుడుదో తెలుసా అండి? తొలి దంపతులైన ఆదామవ్వలకు ఉపయోగించిన మాట ఇది. అప్పటి మర్మం ఇది. ఎన్ని వేల సంవత్సరాల మర్మాన్ని మానవ జీవితంలో ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తూ దేవుడు మనుషుల పక్షాన్ని ప్రేమ చూపిస్తూనే ఉన్నాడు. ప్రియులారా, మీరు బాగా ఆలోచించాలి. కనుక వివాహ జీవితం అనేది మర్మం. ఎవరికి మర్మం అంటే క్రీస్తుకి, సంఘానికి సాదృశ్యం. మీరు బాగా వినాలి, మంచి మాట చెప్తాను. మరి బాబు విల్సన్ ఉన్నారు కదా, నీకు నచ్చిందా పాప? నచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నారా? అమ్మ కల్పన, నీకు కూడా బాబు నచ్చాడా? నచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నారా? Very good. ఈ మాటలు మనం అర్థం చేసుకుంటే బాబుకి పాప నచ్చింది, అందుకని ఏమన్నారు? మ్యారేజ్ చేసుకుంటాను డాడీ, నాకు పెళ్ళి చేయండి అని చెప్పేసి పెళ్లి చూపుల్లో వాళ్ళిద్దరూ ఒక అభిప్రాయానికి వచ్చారు. బాగా వినాలి దేవుని బిడ్డలారా. ఇందాక చెప్పాను కదా, క్రీస్తుకి సంఘానికి, పెళ్లి కుమార్తెకి పెళ్లి కుమారుడికి సంబంధం ఉందని చెప్తున్నాం కదా. ఈ మర్మం ఏంటో చెప్తాను, మీరు చాలా ఆశ్చర్యపోతారు. అదేంటంటే, యేసుప్రభు గారు మరలా మన కోసం వస్తున్నారు కదా రెండవ రాకల్లో. ఎలా వస్తున్నాడు అమ్మాయినా? అమ్మా పెండ్లి కుమారుడిగా వస్తున్నాడు. Very good, స్పందించండి కొంచెంసేపు. ఏమా ఆయన ఎలాగ వస్తున్నాడు తల్లి? పెండ్లి కుమారుడిగా వస్తున్నాడు. మరి పెళ్లి కూతురేది? వెరీ గుడ్, సంఘం అంటే ఎవరు? సంఘం అంటే ఎవరు? జీడి అమ్మ, ఆర్సీ అమ్మ, పెంతుకొస్తా?
ఏమా? సార్వత్రిక సంఘం యేసుప్రభు గారు రక్తం చిందించింది నేను కట్టిన సంఘానికి, మీరు కట్టిన సంఘానికి కోసం కాదు, యూనివర్సల్ చర్చ్ కొరకు. విశ్వవ్యాప్తంగా ఉన్న దేవుని పిల్లలందరినీ ఒక సంఘముగా ఆయన ఆలోచించి ప్రతి మనిషి జీవితాన్ని పవిత్రపరచడానికి ఆ సంఘం కొరకు ప్రభువారు రక్తం చిందించారు. చాలామంది అంటూ ఉంటారు, యేసుప్రభు గారు రాకడలో మా సంఘం ఎత్తబడుతుంది, మా సంఘం ఎత్తబడుతుంది అంటారు. ఏ సంఘం ఎత్తబడదు, అన్ని సంఘాలు కలిసి సంఘముగా ఎత్తబడతాయి. తెలుసండి? మనకు తెలియక ఏమనుకుంటున్నాం అంటే ఫస్ట్ మా సంఘం ఎత్తబడుతుంది. ఏ సంఘం ఎత్తబడదండి. సంఘాలలో ఉన్న నీతిమంతులు, పరిశుద్ధులైన వారు ఎత్తబడతారు. వాళ్ళందరూ కలిసి ఒక సంఘముగా ఎత్తబడతారు. దేవుని బిడ్డలారా, యేసుప్రభు గారు పెండ్లి కుమారుడు అన్నారు కదా మీరు. పెళ్లి కుమార్తె ఎవరమ్మా? సంఘం అన్నారు కదా. మరి ఇప్పుడు బాబుకు నచ్చితే చేసుకున్నాడా, నచ్చకుండా చేసుకున్నాడా? ఆలోచించాలి. బాబు విల్సను పాప నచ్చితే చేసుకున్నాడా, నచ్చకపోతే చేసుకున్నాడా? నచ్చితే. మరి పెండ్లి కుమారుడు వస్తున్నాడు కదా, ఇప్పుడు సంఘం ఆయనకు నచ్చాలా వద్దా? నచ్చేలాగా ఉన్నారా మీరు? యేసుప్రభు గారు రాగానే మిమ్మల్ని చూసి సెలెక్టెడ్ అంటాడా, ఓకే అంటాడా మనల్ని చూసి? కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం చూడండి. కొలసీలకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము 28వ వచనం చూస్తే అద్భుతమైన మాట అదే పౌలు గారు మళ్ళా రాయడం జరిగింది చూడండి ప్రియులారా. ప్రతి మనిషిని, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 28వ వచనంలో ప్రతి మనిషిని, సంఘానికి వచ్చే ప్రతి విశ్వాసిని సేవకులు ఏం చేయాలో తెలుసండి? సంఘానికి వచ్చిన ప్రతి విశ్వాసిని, చాలామంది అంటున్నారు నా దగ్గర 1000 మంది ఉన్నారు, నా దగ్గర 1,00,000 మంది ఉన్నారు అంటారు. హైదరాబాద్లో పెద్ద సేవకులు ఉన్నారు, ఆయన అంటాడు నా దగ్గర లక్షల మంది ప్రజలు ఆరాధిస్తున్నారు అంటారు. కొంతమంది నా దగ్గర 6,000 మంది ఉన్నారు అంటారు. వెరీ గుడ్, బిడ్డలందరూ రక్షించబడడం చాలా మంచిది, అలా రావడం చాలా మంచిది. కానీ మంద ఎక్కువైతే మన వాళ్ళందరినీ పర్యవేక్షించాలంటే చాలా కష్టం, చాలా కష్టం తెలుసండి. లక్షల మంది మన దగ్గరికి వస్తుంటే మనం వాళ్ళకి ఏం నేర్పాలి? పరలోకానికి వెళ్ళేలాగా తీర్చిదిద్దాలని పౌలు గారు చెప్తున్నారు చూడండి. ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ముందు నిలవబెట్టాలి. అంటే చూడండి, విల్సన్ బాబు పాపను చూస్తాకెళ్ళినప్పుడు ఎలా తీసుకొచ్చి చేసి కూర్చోబెట్టారమ్మా? మనందరం పెళ్లి చూపులకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మీరు వెళ్ళేసరికి మీ భార్య ఎలాగొచ్చి కూర్చుంది మీ ముందు? చీపురు కట్టతోని మసిగుడ్డతో వచ్చిందా? నైట్ వేసుకుని వచ్చి కూర్చుందా? అలా కూర్చుంటే నచ్చుతారా మనకి? ఏమండి? అందుకని ఏం చేస్తారంటే, నిన్ను చూసుకుంటానికి పెళ్లి కుమారుడు వచ్చాడని చెప్పగానే పాపను లోపలికి తీసుకెళ్ళి చూసారా ఇప్పుడు ఎంత లేట్ చేశారు?
చూసారండి, ఎన్ని పాటలు పాడినా రాలేదు వాళ్ళు కదా. దూరం కనుక మెదలకుండా ఉన్నాం, దగ్గరైతే ఇంటికి వెళ్ళిపోదాం మనం. దేవుని బిడ్డలారా, కనుక మరి పెళ్లి కుమార్తెని పెళ్లి చూపులకు వచ్చినప్పుడు రూమ్లోకి తీసుకెళ్ళిపోయి పువ్వులు పెట్టి, మేకప్ వేసి, గోల్డ్ రంగులు పెట్టి, మంచి బట్టలు వేసి, ఒకవేళ మనకు బంగారం లేకపోతే పక్కింటి వాళ్ళు అద్దెకు తెచ్చి పెళ్లి కొడుకుని మోసం చేయడానికి ఏమా బంగారం వేసేసి పెళ్లి కుమారుడు ముందు ఎలా కూర్చోబెడతారో చెప్పాలి. ఎలా కూర్చోబెడతారో? చూడగానే ఓకే అని ఎలా ఉండాలి. నేను అంటున్నాను, ఇలాగ మళ్ళీ ఎప్పుడు ఇలా ఉండరు. ఇదే ఫస్ట్ టైం. ఇండియాలోనైతే మహారాజా కుర్చీలు వేస్తారు, పెళ్ళి అయిపోయాక మళ్ళీ ప్లాస్టిక్ కుర్చీలే ఉన్నారా? ఇప్పుడున్నట్టు ఆ బిడ్డలు మళ్ళీ ఎప్పుడు ఉండరు. ఎందుకంటే ఫస్ట్ టైం కనుక ఒకరికొకరు నచ్చాలి. పౌలు గారు అంటున్నాడు, ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ముందు నిలవబెట్టాలి. ఎవరైనా వచ్చేయన ఎవరమ్మా? పెండ్లు కుమారుడు. పెండ్లు కుమారుడు ముందు మనం ఎలా ఉండాలి? పాపం భర్త ముందు పాప ఎలా ఉంది? ఎలాగుందమ్మా? నచ్చేలాగుందా లేదా? సంఘాలన్నీ ప్రభు వచ్చేటప్పటికి మనం ఆయన ముందు నిలబడాలి పెళ్లి కూతురులాగా. ఈ వింగ్లో ఉన్న ఆయన మనల్ని చూసి మీరు నచ్చాలి అని చెప్పాలి, ఆలోచించాలి. నచ్చేలాగా మనం బ్రతుకుతున్నామా మరి? ఆలోచించండి. యేసుప్రభు వస్తాడని తెలిసి పాటలు పాడుకుంటున్నాం. యేసుప్రభు వస్తాడని తెలిసి ఏమండి మనం మారి ఏం చేసామంటే సంఘానికి వెళ్తున్నాం, ఇంకేం లేదు మనం చేసింది. నేను మారానని చెప్పుకునే మనందరం ఒకసారి ఆలోచించండి. మారి మీరేం చేశారు? చర్చికి వెళ్తున్నారు. అదొకటేనా? మారిన క్రైస్తవ జీవితంలో చేయవలసిన పనులు ఎన్నున్నాయో తెలుసండి. వాక్యంలో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి, సహవాసంలో ఎదగాలి, రాబోతున్న కొత్త బిడ్డలకి రోల్ మోడల్గా ఉండాలి మనం. అందుకే కదా క్రీస్తు మనల్ని ప్రత్యేకించుకున్నాడు, సంఘముగా మనల్ని చేశాడు. సంఘమా, దేవుని బిడ్డలారా, ఇలాగే ఉంటే మనం ప్రభుకు నచ్చం. ఆయన వచ్చేసరికి మీరు పరిపూర్ణులుగా భక్తిలో, విశ్వాసంలో, ప్రేమలో, క్యారెక్టర్లో, పరిశుద్ధతలో అత్యున్నత స్థితికి ఎదిగిన తర్వాత ముస్తాబైన పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడు ముందు నిలబెట్టినట్లుగా ఈ సంఘాలను నిలబెట్టాలని పౌలు గారు చెప్తున్నారు. ఎలాగున్నాం మనం చూడండి. దేవుడు ఎంత గొప్పోడో తెలుసండి. ఆదికాండము 2వ అధ్యాయం 18వ వచనంలో ఏమా ఏం చదువుకున్నాం? నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదంట. అవునా? నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కదా. పోనీ ఇద్దరు కలిసి ఉంటే మంచిదా?
ఏమా ఒక్కడుంటే మంచిది కదంట, పోనీ ఇద్దరు కలిసి ఉంటే మంచిదా? అసలు మనిషి అన్నవాడు ఒక్కడున్నా మంచిది కాదు, 100 మందితో కలిసి ఉన్నా మంచిది కదండి. మనిషి అంటే క్రిమినల్. దేవుడి దగ్గర ఉన్నప్పుడు మెదలకుండా ఉండి ఎలా ఉన్నారు చూశారు ఇప్పుడు, ఎంత నిశ్శబ్దంగా ఎంత డిసిప్లిన్గా ఉన్నారో. ఇక్కడ మనల్ని చూస్తే దేవుడు అందరికీ పరలోకం ఇచ్చిన అనిపిస్తుంది. ఎంత బుద్ధిగా ఉన్నారండి ఇప్పుడు. అసలు పాపం అంటే ఏదో తెలియనట్టుగా, అబద్ధం అంటే చేతకానట్టుగా, చక్కగా బొమ్మల్లాగా డిసిప్లిన్గా ఉన్నాం. ఈ పొజిషన్లో దేవుడు మనల్ని చూస్తే ఏమనుకుంటాడు? ఆహా, అందరికీ పరలోకం అనుకుంటాడు. మేము ఆమెనన్న తర్వాత మీరు బయటికి వెళ్తారే, అప్పుడు చూస్తే ఏమంటాడు? దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనం ఆలోచిస్తే నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయం చేద్దాడన్నాడంట. మరి అంతకుముందు ఏం చేయలేదా? సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, భూమి, వృక్షాలు, చీకటి, వెలుగులు, జంతువులు, పక్షులు, ఇవన్నీ మనిషి కంటే ముందు పుట్టాయండి. 6 దినాలలో ఈ ఇరువురు దంపతుల కొరకు దేవుడు విశ్వాన్ని మేకప్ చేసే మరి అలంకరించాడు, రూపుదిద్దుకున్నాడు. ఇండియాలో పెళ్ళికైతే చిన్నప్పుడు పందిర్లు వేసేవారు. ఆకాశమంత పందిరి, భూమి అంతా మరి పీట అని చెప్పేసి అంటూ పెద్ద పెద్ద పందిర్లు వేసేవారు. అలాగా ఆకాశాన్ని దేవుడు ముస్తాబు చేశాడు. నక్షత్రాలతో, గ్రహాలతో, మేఘాలతో, సూర్యచంద్రులతో. ఏమండి, పెళ్ళికి ఎలాగైతే మనం సీరియల్ బల్బులు పెట్టుకుంటామో, డెకరేట్ చేసుకుంటామో, అలాగ ఆకాశాన్ని ముస్తాబు చేసి భూమిని ఏమండి స్థిరపరిచి దాని మీదకి ఇరువురిని దింపాడు దేవుడు. ఆ దేవుడు అంటున్నాడు, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని వానికి ఏ సహాయం అమ్మా? సాటి అయిన సహాయం అంటే ఏంటండి? సాటి అయిన సహాయం అంటే ఏంటి? మరి ఈ మనిషికి ముందు 6 దినాలు చేసినవేటి, మరలా ఇతనికి సాటి అయిన సహాయం ఏంటి అంటే, ఇతని కంటే ముందు చేసినవన్నీ సహాయమే, సాటి అయిన సహాయం కాదు. ఏంటమ్మయ్యి సహాయం? జంతువులు సహాయం అతనికి, పక్షులు సహాయం, చెట్లు, పంటలు, పొలాలు, మైదానాలు, కొండలు, సముద్రాలు, ఇవన్నీ మనిషికి సహాయమే కానీ సాటైన సహాయం కాదవి. ఆలోచించాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఇప్పుడున్న యానిమల్స్ కానీ, ఏమండి, పశువులు కానీ పక్షులు కానీ, ఇవన్నీ ఒకప్పుడు వన్యప్రాణులు. ఆవులు, గేదెలు, మేకలు, ఒంటెలు, ఇవన్నీ ఎక్కడ అనుకుంటారు? కోళ్ళు ఒకప్పుడు అడవిలో ఉండే జీవులు ఇవి, వైల్డ్ యానిమల్స్ అవి. ఇప్పుడు డొమెస్టిక్ యానిమల్స్గా దాన్ని తెచ్చుకొని పెంచుకుంటున్నాం. వాటి వల్ల ప్రయోజనం ఉందని తెలిసి అడవిలో ఉండే ఈ జీవుల్ని మనిషి ఆలోచించి తెచ్చుకుని పాలు కొరకు, మాంసం కొరకు, చర్మం కొరకు వాటిని పెంచుకుంటున్నాడు. కనుక అలాగా అతనికి అవి సహాయమే. ఏమండి, అవి సహకారులే, సాటి అయిన సహకారం కాదు అది.
అందుకనే అన్నిటినీ సహాయంగా ఇచ్చిన తండ్రి వాటి మధ్యన మనిషి ఒంటరితనాన్ని చూసి, ఇటు చూస్తే పక్షులు, జంతువులు, పులులు, సింహాలు ఇవన్నీ ఇలా కలకల్లాడుతుంటే వాటి మధ్య ఆదాము ఒక్కడే నడుస్తుంటే చూసి తండ్రి అంటున్నాడు, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, వీటికి సహాయం చేశాను కానీ సాటి అయిన సహాయం చేద్దాం. సాటి అంటే ఏంటంటే ఈక్వల్ అండి. ఏమండి, దేవుడు అంటాడు కదా, నాతో ఎవరిని సాటిగా చేస్తారో మీరు అంటాడు. అంటే సమానంగా. దేవుని బిడ్డలారా, పురుషునికి జంతువులు సాటి కాదు, ఆలోచించాలి. పక్షులు సాటి కాదు, తల్లిదండ్రులు సాటి కాదు, అన్నదమ్ములు సాటి కాదు. వాళ్ళు సహకారులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మరి సాటి అయిన సహాయం పురుషునికి ప్రపంచంలో ఒకే ఒకటి ఉంది, అదే భార్య. దేవుని బిడ్డలారా, ఇంత దేవుడు మన కొరకు ఆలోచిస్తుంటే మనం ఏం చేస్తున్నాం? అన్నీ దేవుడే చేయాలా? మనం ఏమి చెయ్యమా? మరి ఆయన అన్నీ చేసి మన నుంచి కోరుకునేది ఒకే ఒకటండి, కృతజ్ఞత. అదొక్కటేనండి దేవుడు మన నుంచి ఆశపడేది. వివాహం కోసం భార్యాభర్తలను ఆయనే సెట్ చేశాడు, వాక్యం ఆయనే ఇచ్చాడు, ఎలా బ్రతకాలో ఆయనే నేర్పించాడు. కనీసం ఆయన చెప్పినట్టుగైనా బ్రతకపోతే మన జీవితాలు ఎలా పరలోకం వెళ్తే ఆలోచించండి. అందుకే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని ఎందుకన్నాడు తెలుసా అండి? ఎందుకన్నాడు తెలుసా? ఈ మాటలు అన్న తర్వాత వీళ్ళిద్దరి మధ్యకి మూడోది వస్తుంది. భార్యాభర్తల మధ్యకి ఎవరు వస్తున్నారు? మూడవది ఎవరు? ఇది నిజమా అందా? వచ్చిందా? అదిగో అది వస్తే ఇతను పడిపోతే లేవనెత్తేవాడు ఎవరు ఉండరని లేవనెత్తడానికి ఈమెను పుట్టించాడు. అందుకు ఒంటరిగా ఉండకూడదు అనుకున్నాడు. ఎందుకంటే మానవ జీవితాలను విచ్ఛిన్నం చేసే భయంకరమైన దయ్యం మానవ కుటుంబాల్లోకి ప్రవేశించబోతుందని దేవుడికి తెలుసు. అందుకే ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 9 వచనం చూడండి, ఎంత బాగుంటుందో. ఎందుకన్నాడో తెలుస్తుంది. నరుడు ఒంటరిగా ఉండడం ఎందుకు మంచిది కాదన్నాడో. మంచిది కాదని చదువుకుంటున్నా వెళ్ళిపోతున్నాం ప్రతి పెళ్లిలో మనం. వివాహం అన్ని విషయాల్లో ఘనమైందని చదువుకుంటున్నా వెళ్ళిపోతున్నాం భోంచేసి. ఏంటి ఆ ఘనమైంది ఏంటి? దాని ఉద్దేశం ఏంటి? దేవుని యొక్క ఆలోచన ఏంటి? ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 9వ వచనంలో, ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము దొరుకును గనుక ఒంటరిగా ఉండుట కంటే ఇద్దరు కలిసి ఉండటం మేలు. అదిగో ఒకడు పడిపోయినను తన తోడివాడిని లేవనెత్తును. పడగొట్టేవాడెవడు?
ఎవడు పడగొట్టేవాడు? ఒకడు పడిపోతే పడిపోయినవాడు పడిపోయిన స్థితిలోనే ఉండి వాడి జీవితం నాశనం అయిపోకూడదని అతన్ని లేవనెత్తేవాడు కావాలని, ఆ లేవనెత్తేవాడు ఎంత దగ్గరవాడైతే మాట వింటాడో చెప్పడానికి ఆయనలో నుంచి ఈవిని తీసి సాటి అయిన సహకారిగా ఇచ్చి, ఏమండి, కుటుంబ వ్యవస్థలోనూ ఒకరికొకరు లోబడినట్లుగా భక్తిలో భర్త పడిపోతే భార్య లేవనెత్తాలి. ఏమండి, మనం క్రైస్తవ పెళ్లి చేసుకున్నాం కదా, ఇలా ఉండకూడదండి అని ఆవిడ చెప్పాలి ఆయనకి. ఆయన ఏం చెప్పాలి? ఏమే, మనం దేవుని పెళ్లి చేసుకున్నాం, మన ప్రభు బిడ్డలం, మన క్రైస్తవులం, మనం ఇలా చేయకూడదని ఏమండి తప్పుగా పాప ఆలోచించినప్పుడు ఆయన హెచ్చరించాలి. ఈ ఇద్దరి జీవితాల్లో నిప్పులు పోయడానికి మూడోది ఉందో మర్చిపోకండి. అదే ఆదమవ్వల జీవితాల్లోకి వచ్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసింది. చెట్టు తోటకి వెళ్ళిపోయి దాక్కునేలా చేసింది. కన్న తండ్రి ఎదురుగుండా తిరిగేవాళ్ళు దాని మాట వినడం వల్ల చెట్లు చాటుకు వెళ్ళిపోయి భయపడ్డారు. దేవుని బిడ్డలారా, అందుకనే భర్త మాట భార్య వింటుంది, భార్య మాట భర్త వింటాడు. అంతేకాని తల్లిదండ్రుల మాట బిడ్డలు వినరండి. తల్లిదండ్రుల మాట బిడ్డలు వినరు, అన్నదమ్ముల మాట వినరు, కానీ ఖచ్చితంగా వింటారు. భర్త చెప్తే భార్య ఖచ్చితంగా వింటుంది. ఇంకో మాట చెప్పి ముగిస్తాను. ఇంతవరకు వేరే వేరే రుచులు ఉంటాయి వాళ్ళకి కదా. ఇంటికాడ ఉన్నప్పుడు పాప వంకాయ కూర తినదనుకోండి, వంకాయ కూర అంటే ఇష్టం లేదనుకోండి, ఆయనకేమో వంకాయ కూర అంటే ఇష్టం, మ్యారేజ్ అయ్యింది, వండాలా వద్దా? ఏమా వండుతారా, లేకపోతే నీకు ఇష్టమైంది నేనెందుకు వండాలంటారా? వండుతారా? అనుకుందాం. వాళ్ళ నాన్నగారు పాప వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఏమండి వంకాయలు కోసి కూర చేసింది అనుకోండి, అనుకుందాం, చేసింది అనుకోండి. అమ్మ ఏం కూర అంటే, నాన్నగారు వంకాయని చికెన్ చేశానండి అన్నదనుకోండి, ఆయన ఆశ్చర్యపోతాడు. ఏటి చిన్నప్పటి నుంచి వంకాయ అంటే ప్లేట్ ఇలా ఇసిరేసేదా నువ్వు, విసిరేసేదా నువ్వు, ఇప్పుడు వంకాయ ఏటం ఇష్టంగా తింటున్నావు అంటే ఏమంటుంది? ఆయనకి ఇష్టం నాన్న అంటారు. ఆయనకి ఇష్టమైతే నీ ఇష్టం మారిపోతుందా? మారిపోవాలి. దేవుని బిడ్డలారా, స్టేజ్ మీద వేదిక మీద సేవకులు చెయ్య చెయ్య కలుపుతారు కదా, హ్యాండ్స్ కలుపుతారు కదా. అలా కలిపినప్పుడు మనకు కనపడుతున్నది ఏంటంటే చెయ్య చెయ్య మాత్రమే కలుస్తున్నట్టు కనపడుతుంది, లోపల మనసు మనసు కలుస్తుంది. చేతులు చేతులు కలవడం కంటే మనసు మనసు కలిస్తే ఆ కుటుంబం తిరగలేని దేవుని కుటుంబంగా ఎదుగుతుంది, దేవుని ప్రేమ పొందుకుంటుంది. ఇది వివాహ జీవితంలో దేవుని మనసు. దేవుని బిడ్డలారా, ఎన్నో ఇచ్చిన దేవుడు ఇంకా సాటి అయిన సహాయం ఇవ్వాలని ఆలోచించాడే అంటే చూడండి, ఎప్పుడు మన ప్రభు మన తండ్రి మనకి ఏదో ఒకటి ఇవ్వాలనే ఆయన ఆలోచన అండి. మనమే సరిగ్గా ఉండడం లేదు. ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు, కానీ మనం పుచ్చుకోవడానికి సిద్ధంగా లేం. కనుక దేవుని మనసు కష్టపెట్టకూడదు. వివాహంలో ఉన్న మర్మం క్రీస్తుకి సంఘానికి సాదృశ్యం. ఆయన పెండ్లి కుమారుడిగా వస్తున్నాడు, మనం పెళ్లి కుమార్తెగా ముస్తాబు అవ్వాలి. ముస్తాబు అవ్వడం అంటే మేకప్ కాదు, భక్తి, పరిశుద్ధత, యథార్థత, నీతి, ఏమా సుగుణాలు, వీటితో ముస్తాబు అవ్వాలి. దేవుని కొరకు ఎదురు చూడాలి. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమించి మా పాప శాపాలను చూడిపించిన మా కన్న తండ్రి, అనాదికాల సంకల్పంలో తొలి దంపతుల కొరకు రెక్కల ముక్కలు చేసుకుని 6 దినాల మహాసృష్టిని చేశారు. ఎలాగైతే పెళ్లి పందిరిని అలంకరిస్తారో ఆకాశాన్ని అలంకరించారు. మీ బిడ్డలకి జన్మనిచ్చారు తండ్రి. భూమి మీద ఎన్ని ఇచ్చినా ఏదో ఇవ్వాలని మీ మనసు మాకు కనిపిస్తుంది. సాటి అయిన సహకారిగా భార్యనిచ్చారు. ఈ దాంపత్య జీవితం క్రీస్తుకి సంఘానికి అనుకూలంగా ఉండాలని, రాబోయే తరాలని మీ వాక్యంతో కాపాడాలని నేర్పించారు. మా ప్రభు పెండ్లి కుమారుడిగా వస్తుంటే పెండ్లి కుమార్తెగా సంఘం సిద్ధపడాలి కదా, ప్రభువుకు నచ్చాలనే మాటలు చెప్పాను. వాక్యం ఉన్న బిడ్డల్లో మీ మనసుని, మీ ఆత్మశక్తిని అనుగ్రహించండి. తొలి దంపతులను ఆశీర్వదించండి. దూర ప్రాంతాల నుంచి ఇచ్చిన దైవ సేవకుల్ని, వారి సంఘాలని కాపాడండి. మీ బిడ్డలందరూ సంతోషంగా బిడ్డలను ఆశీర్వదించి మరి సుఖంగా వాళ్ళ గమ్యానికి చేరుకునే మహాభాగ్యం కలిగించమని మా ప్రభును ప్రియకుమారుడని యేసయ్య పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ.